ఉగ్రదాడులతో భారతీయుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు-వైసిపి చిత్తూరు ఇంచార్జ్ విజయానందరెడ్డి. ఉగ్రదాడులతో భారతీయుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరని వైసీపీ చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి అన్నారు. భారత్ జోలికెళితే జరిగే పరిణామాలను తలుచుకుని ఉగ్రవాదులకు వెన్నులో వణుకు పుట్టే విధంగా వారికి భారత్ గట్టిగా బుద్ధి చెప్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజయానందరెడ్డి కోరారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఉగ్రదాడిలో అసువులు బాసిన భారతీయుల ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి సంఘీభావం తెలుపుతూ విజయానందరెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరు గాంధీ సర్కిల్ వద్ద క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా భిన్నత్వంలో ఏకత్వంతో భారతీయులంతా ఒకతాటిపైకొచ్చి ఉగ్రవాదాన్ని పారదోలాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నా, అన్నా, కొద్దిగా.
भारत माता की! भारत माता की! भारत माता की!
ఉగ్రవాదం వెంటనే! హిందూ వెంటనే! హిందూ వెంటనే!
ఉగ్రవాద చర్యలు! ఉగ్రవాద చర్యలు! ఉగ్రవాద చర్యలు!
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కాల్పుల్లో దాదాపు 26 మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా ఘోరాతి ఘోరమైన నీచమైన చర్య. ఇటువంటి ఉగ్రదాడులను ఖండించాలని, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలందరికీ శాంతి జరగాలని, వాళ్లకు మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ, ఈ దాడిని ఖండిస్తూ వాళ్ళని వెంటనే ఎన్కౌంటర్ చేయాలని కూడా ఈరోజు శాంతియుత క్యాండిల్ నిరసన తెలియజేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఎక్కడున్నా వాళ్ళని అరెస్ట్ చేసి కూడా అవసరమైతే ఎన్కౌంటర్ కూడా చేయాలని మేము తెలియజేసుకుంటున్నాం.
జై బోలో భారత్.